ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా 2025 సంవత్సరం డిసెంబర్ నెల 12వ తేదీ శుక్రవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, రేపటి రోజున మీ యొక్క దిన ఫలితాల ప్రకారం ఒక స్త్రీ ద్వారా ఊహించినటువంటి ఫోన్ కాల్ రూపంలో రేపటి రోజున మీకు ఒక అద్భుతం అనేది జరగబోతుంది అనే చెప్పాలండి. దీనివల్ల మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి సమస్యలు, ఇబ్బందులు అన్నీ కుండి కూడా మీ నుండి దూరం కాబోతున్నాయి. రేపటి రోజున సాయంత్రం 6 గంటల తర్వాత ఊహించినటువంటి ఒక గొప్ప అదృష్టం కూడా మీ యొక్క జీవితంలోకి రాబోతుంది అనే చెప్పాలి. అసలు ఎటువంటి అదృష్టం అనేది రాబోతుంది, ఎందుకు ఈ ఫోన్ కాల్ రూపంలో మీకు ఏ విధమైన వార్త అనేది అందబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక అదేవిధంగా రేపటి రోజున మీ యొక్క జీవితంలో జరగబోయేటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏమిటి, పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి, ఇక అదేవిధంగా మీ యొక్క జీవితంలో రేపటి రోజున కొంత ప్రతికూలత సమయము అయితే ఎదురవబోతుందండి. ఆ యొక్క ప్రతికూలత సమయము అనేది ఏ ఏ సమయంలో ఏ విధంగా ఉండబోతుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి మా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నాం అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూసినటువంటి వారు ఉంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలో 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరషాఢ నక్షత్రం 1వ పాదంలో జన్మించినటువంటి వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క ధనుసు రాశి వారికి అధిపతి గురువు. ముందుగా వీరిలో ఉన్నటువంటి మంచి గుణాలు కనుక మనం గమనించినట్లయితే బోల్డ్ ఉన్నాయనే చెప్పాలండి. వీరు చాలా అందంగా ఉంటారు, అందమైనటువంటి మనసును కలిగి ఉంటారు. ఇక అదేవిధంగా వీరు చాలా గొప్ప గుణము అని చెప్పాలి. ఇక ఈ యొక్క రాశి గురించి చెప్పాలంటేనండి, రాశిచక్రంలో ఉన్నటువంటి అన్ని రాశుల్లోకెల్లా ఒక ప్రత్యేకమైనటువంటి రాశి అనే చెప్పాలండి. ఈ యొక్క రాశి వారికి శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా అధికంగానే ఉండబోతుందండి. మంగళవారము, గురువారము, ఆదివారం చాలా అనుకూలమైనటువంటి రోజులుగా ఉంటాయండి. అలాగే ఎరుపు రంగు వీరికి అదృష్టాన్ని తీసుకొచ్చి పెడుతుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఊహించినటువంటి అద్భుతం కూడా రేపటి రోజున జరగబోతుంది అనే చెప్పాలి. మీ యొక్క రాశి వారికి ఏంటనండి, శని భగవాన్ యొక్క ప్రభావంతో అంతా కూడా అంటే రేపటి రోజున చాలా అనుకూలత అనేది ఎక్కువగా కనిపిస్తుందండి. ఇప్పటి వరకు మీరు కొన్ని కొన్ని నష్టాలను అయితే ఎదుర్కొని ఇప్పటి వరకు కొనసాగుతూ వచ్చింది. అయితే మరి రేపటి రోజున అనగా మీ యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయో కూడా ఇప్పుడు తెలుసుకుందామండి. అంతకన్నా మొన్న ముందుగా ఈ యొక్క రాశి వారి యొక్క లక్షణాలు అయితే తెలుసుకుందామండి. అలాగే వీరి యొక్క మనస్తత్వ విషయానికి వస్తే ఈ యొక్క రాశివారు చాలా అంటే చాలా మంచి హృదయాలు అని చెప్పాలి. అలాగే ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో ఏ పని అయినా కానీ అనుకుంటే సాధించే వరకు నిద్రపోనటువంటి విధంగా ఉంటారండి. కృషితో పట్టుదలతో ప్రతి పనిని కూడా చాలా ఆత్మవిశ్వాసంతో చేపట్టే ఉంటూ ఉంటారు. వీరికి అన్ని విధాలుగా కూడా ఏ విధమైనటువంటి పనులైనా కానీ సకాలంలో పూర్తి చేసి విజయాలను అయితే అందుకోగలరు. అయితే కొన్ని కొన్నిసార్లు అండి. వీరికి ఉన్నటువంటి బరువు బాధ్యతలు అనేవి చాలా అధికంగా ఉంటాయండి. కానీ చిన్నప్పటి నుండి వీరి యొక్క కుటుంబ సమస్యలు అనేవి వీరికి ఈ విధంగా అంటే ఇలా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వీరిని బాధ పెడుతూ ఉంటున్నాయి. అంటే ఆ యొక్క సమస్యలు అనేవి వీరికి క్లియర్ అవ్వడం కాకుండా చాలా అంటే చాలా ఇబ్బందులకు ఎదురు చేస్తూ ఉంటున్నారు. ఇటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరి యొక్క జీవితంలో చాలా అంటే చాలా ఉన్నాయి అని చెప్పాలి. అయితే ఈ యొక్క రాశివారు ఆత్మవిశ్వాసంతో ఉంటారండి. అంతేకాకుండా ఏదైనా కానీ అంటే నిజాయితీతో కష్టపడి పనిచేసేందుకే ఎక్కువగా మక్కువ అనేది చూపుతూ ఉంటారు. కానీ అడ్డదారిలో వెళ్ళడం కానీ అసలు వీరికి ఇష్టం ఉండదనే చెప్పాలి. ఏ సమస్య నుండి అయినా మేము క్లియర్గా ఉంటాము, అంతా బాగుంటుంది అనుకుంటేనే వీరు ఎప్పుడు కూడా ముందుకు వెళ్ళడము అనేది జరుగుతుంది. ఆ యొక్క సమస్యలు అనేవి వీరి నుండి దూరం చేసుకునేందుకు ఎంత దూరమైనా వెళ్తారండి. అలాగే వీరికి కోపం అనేది కూడా చాలా ఎక్కువగా వస్తుంది. అలాగే కోపానికి తగినటువంటి అంటే ఏదో ఒకటి అయితే దాగి ఉంటుందన్నమాట. అంటే వీరిని ఏదైనా కానీ ఎటువంటి సమస్య నుండి అయినా కానీ మోసం చేసినటువంటి వ్యక్తులను కానీ, లేదంటే వీరు అనుకున్నటువంటి పని సక్రమంగా కొనసాగించకుండా అడ్డు తగిలేటువంటి వ్యక్తుల పట్ల కానీ, ఇలా ఎవరైనా కానీ కావాలి అనేటువంటి పని కట్టుకొని మరి ఎవరైతే బాధ పెడుతూ ఉంటారో వారంటే వీరికి కొంచెం అంటే కొంచెం అధికంగా కోపం అనేది ఉంటుంది. అటువంటి సందర్భాల్లో తప్పకుండా మిగతా టైంలో కూడా చాలా కూల్గా ఉంటారండి. గంభీరంగా హుందాగా చూసేందుకు చాలా ఆకర్షణీయంగా ఉంటారు. అలాగే వీరి యొక్క మనసుతో చాలా అంటే చాలా మంచి మనస్తత్వం మంచిదే. వీరి యొక్క ముఖ సర్జన కానీ, లేదంటే ఎదుటి వ్యక్తులు ఎలా ఉంటారు అంటే వీరిని చూడగానే వీరితో మాట్లాడాలి అనుకునే విధంగా వీరి యొక్క మంచి ముఖ కవర్చల అనేది, అలాగే మాట తీరు కూడా చాలా అద్భుతంగాను ఇతరులను ఆకట్టుకునే విధంగాను ఉంటుందండి. అలాగే సమాజంలో వీరికి ఉన్నతమైనటువంటి ఒక మంచి స్థానము అనేది కూడా వీరు ఏర్పరచుకుంటారు. గౌరవ మర్యాదలు కూడా చాలా అధికంగానే ఉంటాయండి. ఇక వీరికి అనుకూలమైనటువంటి రాసులు వచ్చేసి మిథునము, ధనసు, తుల వీరికి చాలా అనుకూలమైనటువంటి రాసులు అనే చెప్పాలి. అలాగే అనుకూలమైనటువంటి రత్నము బ్లూ కలర్ అండి, అనుకూలమైనటువంటి నీలమణి కలరు. అలాగే వీరికి ఏడాది అంతా కూడా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు అనేవి చాలా ఎక్కువగానే ఉంటాయండి. వీరికైతే అంటే చెప్పుకోవాలని చెప్పాలి. ఎందుకంటే వీరు చాలా రోజుల నుండి ఆర్థిక పరమైనటువంటి కఠినమైనటువంటి సమస్యలు చాలా ఎక్కువగా ఎదురైనప్పటికీ కూడా వీరంటే అంకిత భావంతో ఆ యొక్క ఆర్థికపరమైనటువంటి సమస్యలు అన్నిటినీ కూడా ఒకటి దానిని ఒకటి తర్వాత దూరం చేసుకుంటూ వస్తారన్నమాట. అయితే మీ పైన ఈ యొక్క సంవత్సరం అంతా కూడా శని ప్రభావం అనేది కూడా చాలా అంటే చాలా ఎక్కువగా అనుకూలంగా ఉండడం వలన ఈ సంవత్సరం అంతా కూడా ఉన్నతమైనటువంటి ఆర్థిక పరమైనటువంటివి అన్ని రకాల సమస్యలు కూడా మిమ్మల్ని పూర్తిగా మీ నుండి దూరమైపోయి తొలగిపోబోతున్నాయని చెప్పాలండి. అలాగే గ్రహచలనం రీత్యా శారీరక ఆరోగ్యం నుండి కూడా మీరు చాలా అంటే చాలా కోలుకోబోతున్నారనేటువంటి అవకాశాలు అయితే రేపటి రోజున స్పష్టంగా ఉన్నాయండి. ఈ రోజున ఈ యొక్క రాశిలో ఉన్నటువంటి వారికి, వివాహం అయినటువంటి వారికి వారి యొక్క అత్తమామల నుండి కూడా ఆర్థికపరమైనటువంటి ప్రయోజనాలు కూడా పొందబోతున్నారు అని చెప్పుకోవాలి. ఇక కుటుంబంలో అంటే కుటుంబం నుండి టెన్షన్స్ అనేవి మీకు ఎప్పుడు కూడా ఏకాగ్రతతో భంగం చేయనివ్వకుండా ఉంటాయండి. ఎందుకంటే ఎన్ని టెన్షన్లు ఉన్నా కూడా అసలు వాటినన్నింటినీ కూడా మీరు మీ యొక్క మంచితనంతో అన్నింటినీ మీ యొక్క మంచి మనస్తత్వంతో ఏది ఏమైనా కానీ పాజిటివ్గా ఆలోచించి ఈ యొక్క రోజు అంతా కాకపోయినా తర్వాత కొన్ని కొన్ని టెన్షన్ నుండి బయటపడాలి అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకోవడం వల్ల ఏంటంటే మీ యొక్క మనసు అంతా కూడా చాలా ఎక్కువగా ఒత్తిడికి అనేది గురి కాకుండా ఉంటుంది. అలాగే చెడు కాలం నుండి అనేది మీకు బోలెడన్ని గుణపాఠాలను నేర్పిస్తుంది. అలాగే చాలా అంటే చాలా అనుభవాలను కూడా మీరు ఇస్తుందన్నమాట. కాబట్టి ఒక్కొక్కటి దానిగా మీకు చెప్పుకోవాలంటే చెడు కాలం అంతా కూడా దూరం అయిపోవచ్చింది. మీకు ప్రస్తుతం మీరు చెడు కాలంలో ఉన్నారు అనేటువంటి చెప్పుకోవాలి. కొంచెం మీకు గడ్డు సమయంగానే ఇదైతే నడుస్తుందండి. ఎందుకంటే చాలా ఎక్కువ కష్ట నష్టాలు, సమస్యలు అన్నీ కూడా మీకు ఎదురవుతూ ఒకదాని తర్వాత ఒకటి అనేది ఎదుర్కొంటూ వస్తున్నారు. ప్రతి ఒక్కటిని కూడా చాలా ఫేస్ చేస్తూ వస్తున్నారని చెప్పాలి. బాధపడుతూ ఉన్నప్పటికీ కూడా మీరేంటంటే ఎక్కడా కూడా విపరీతమైనటువంటి టెన్షన్ అనేది పెట్టుకోకుండా అంతా కూడా దాఖలాల మీలో అంటే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మానసికమైనటువంటి ఒత్తిడిని అంతా కూడా తగ్గించుకోండి. అలాగే మీ యొక్క సమయాన్ని అంతా కూడా వృధా చేసుకోకుండా మీ యొక్క పనిలో నిమగ్నమయ్యి ఆ యొక్క పని అంతా కూడా చక్కగా నిర్వర్తించుకోండి. దీనివల్ల మీ యొక్క పనులన్నింటినీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఇక ప్రేమికుల పరంగా చూసుకుంటే మీ యొక్క ప్రియురాలు అవతల వారి ప్రవర్తన వల్ల మీకు మనసుకు కొంచెం అప్సెట్ అవుతుందండి. అంటే వారి యొక్క ప్రవర్తన మీకు కొంచెం రేపటి రోజున నచ్చకపోవచ్చు. అంటే ఏదో ఒక విషయంలో కానీ, లేదంటే వేరే డ్రెస్సెస్ టెన్షన్లో కానీ, ఇలా మాట తీరులో కానీ ఈ విధంగా ఏదో ఒక సమస్య అనేది మీకు రేపటి రోజున వారి యొక్క ప్రవర్తన వల్ల మీ మూడ్ ఆఫ్ అవ్వకపోవచ్చు. ఇక ఈ రోజున మీ యొక్క కుటుంబ సభ్యులతో కొంచెం టైం స్పెండ్ చేయబోతున్నారండి. అలాగే మీ యొక్క జీవితంలోకి ఒక నూతనమైనటువంటి వ్యక్తి, అంటే మీకు తెలియనటువంటి ఒక వ్యక్తి, నూతన వ్యక్తి అనేది మీ జీవితంలోకి రాబోతున్నారు అనే చెప్పుకోవాలి. ఆ వ్యక్తి ద్వారా మీకు కొంచెం క్లిష్ట దశ అనేది దాటుకోబోతున్నారండి. అంటే వారు చేసేటువంటి సలహాలు కావచ్చు, లేదంటే వారు ఇచ్చేటువంటి ఏదైనా ఒక కొత్త రకమైనటువంటి ఆలోచన కావచ్చు, ఇలా ఏదో ఒకటి అనేది వారి యొక్క వల్ల మీ జీవితంలో ఒక ఊహించినటువంటి అదృష్టము, మీకున్నటువంటి సమస్యలు ఏదైనా కానీ వారి వల్ల మీరు ఆ యొక్క సమస్యను ఫేస్ చేసి నుండి వారి యొక్క మాట ద్వారా మీ ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోవడము, వారి యొక్క సలహాల ద్వారా మీ యొక్క ఇబ్బందులన్నింటినీ కూడా తొలగిపోవడము, ఈ విధంగా మీరు అనుకోనటువంటి మీరు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్స్ నుండి వారు ఇచ్చినటువంటి సలహాలు కానీ మీకు అనేది నచ్చుతుంది. అలాగే మీకు అనుకోనటువంటి అంటే ఒక ఫోన్ కాల్ రేపటి రోజున మీకు రాబోతుంది అనే చెప్పుకోవాలి. అది కూడా ఏంటంటే ఆ యొక్క ఫోన్ కాల్ ద్వారా మీరు ఎప్పటి నుండో అంటే ఎదురు చూసేటువంటి వార్త అనేది మీకు ఒక మంచి శుభవార్త అనేది మీకు మీ యొక్క సమస్యలకు రిలీఫ్ అనేది ఒక శుభకరమైనటువంటి వార్త అనేది దీని ద్వారా మీరు రిసీవ్ చేసుకోబోతున్నారండి. అలాగే అందమైనటువంటి ఆశ్చర్యానికి గురయ్యేటువంటి ఒక శుభవార్తను కూడా మీరు వినబోతున్నారని చెప్పాలి. ఇది మీ యొక్క వ్యక్తిత్వం అనేది ఇతరుల కంటే కూడా చాలా భిన్నంగా ఉంటుందండి. ఇక మీరు ఎక్కువ సమయం అంతా కూడా ఒంటరికి గడపడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఈరోజు మీకు ఖాళీ సమయం అయితే చాలా దొరుకుతుందండి. అట్లాగే మీకు అనిపించినటువంటి కానీ లేదంటే పనుల్లో మాత్రం చాలా అంటే చాలా బిజీగా ఉండిపోతారు. అలాగే మీ యొక్క కార్యక్రమాలు, మీ యొక్క పనులకు ఎక్కువగా సమయాన్ని రేపటి రోజున వినియోగించుకోవాలి అని చెప్పుకోవాలని ఉంటుంది. అలాగే మీరు చాలా అంటే చాలా ఎక్కువగా రేపటి రోజున మీ యొక్క మనసుని ఒత్తిడికి గురి అయ్యే విధంగా చూసుకుంటూ ఉంటారు. అంటే ఒక పక్క మంచి శుభవార్తలు వింటారు, ఇంకో పక్క కొంచెం ఏంటంటే టెన్షన్స్ గురి అవుతూ ఉంటారు. కుటుంబ సభ్యుల పట్ల కానీ, లేదంటే ఇంకా ఏదైనా పర్సనల్ లైఫ్లో కానీ సంబంధించినటువంటి విషయాలు కానీ, ప్రేమ వ్యవహారాలకు సంబంధించినటువంటి విషయాలు కానీ వాటి గురించి ఇలా ఎక్కువగా మీరు ఏదో ఒక దాని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా అంతులేనటువంటి ఒక ఆత్మవిశ్వాసం అనేది రేపటి రోజున చాలా సులువుగా మీ యొక్క పని అంతా కూడా జరిగేటువంటి విధంగా చాలా అనుభూతిని అయితే తీసుకువస్తుందండి. ఇలా ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అని చెప్పాలి. అలాగే మీ యొక్క జీవితం పట్ల మీరు కొంచెం అంటే కొంచెం అధికంగా ముందు ముందు రోజుల్లో ఏంటంటే ఎలా జరుగుతుందో అనే దాని మీద ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఈ రోజునైతే మీ దగ్గర చెప్పుకోవాల్సినటువంటి దాగిపడిన ఉన్నటువంటి ధనాన్ని కూడా మీరు కలిగి ఉంటారండి. ధన లాభం అనేది రేపటి రోజున మీకు కలగబోతుంది మీకు. కాబట్టి ఇటువంటి అంటే మీ దగ్గర ఉన్నటువంటి అని చెప్పాలి, నలుగురికి చెప్పుకోలేనటువంటి ధనాన్ని అయితే కాదండి, రేపటి రోజున కలిగి ఉందనే అర్థం. ఇక దాని వలన మీరు మానసికమైనటువంటి శాంతిని కూడా కొంతవరకు పొందుకోబోతున్నారు. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క స్నేహితులపైన, బంధువులపైన వద్దకండి. అది మీ యొక్క అభిరుచులు అన్నింటినీ కూడా సమానంగా కాకపోవచ్చు. అంటే మీకు నచ్చినటువంటి దాని గురించి నచ్చాలని చెప్పాలని కాదండి, ఇలా ఇష్టమైనటువంటి వాటి గురించి అయితే వేరే వారి దగ్గర అయితే రుద్ది వారి దగ్గర మీ యొక్క అంటే మీకు నచ్చిన విధంగా వారు ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని అయితే అసలు పడకండి. ఇక అలాగే చెప్పాలి అంటే కాబట్టి వారికి నచ్చని విధంగా మీ యొక్క ప్రవర్తన అనేది ఇక వారి దగ్గర ఉండకుండా చూసుకోండి. ఇక రేపటి రోజున కొన్ని కొన్ని చిన్న చిన్న మీకు జరగబోయేటువంటి ప్రతికూలత అంశాలను మీకు అనుకూలంగా మార్చుకునేందుకు శ్రీ లక్ష్మీ దేవతారాధన మీకు ఎంతో శుభకరమైనటువంటి ఫలితాలను అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఖచ్చితంగా మీరైతే శుభకరమైనటువంటి ఫలితాలను అయితే శ్రీ లక్ష్మీ దేవతారాధన ద్వారా మీరు పొందుకోగలరు. అదేవిధంగా శివారాధన అయితే అసలు మరవకండి. శివనామస్మరణతో మీ యొక్క రేపటి రోజున సమయాన్ని మీకు ఖాళైన సమయాన్ని అయితే గడుపుతూ ఉండండి. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేస్తూ ఉండండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు.